డీటెయిల్స్ చూస్తే ఖమ్మం నుంచి వైరా మీదుగా మధిరకు వెళ్లే దారిలో వంగవీడు వద్ద పాలవాగు రోడ్డుపై పొంగి ప్రవహిస్తోంది. దీంతో రాకపోకలు నిలుపుదల చేశారు. అటు ఎర్రుపాలెం నుంచి మధిర వచ్చే దారిలో మీనవోలు వద్ద హనుమంతుని వాగు వద్ద పొంగడంతో వాహనాల రాకపోకలు మూసేశారు. ఖమ్మం నుంచి చింతకాని రూట్లో నాగలవంచ దగ్గర రోడ్డుపై వాగు పొంగి ప్రవహిస్తుండటంతో రాకపోకలకు ఆటంకం కలిగింది. ఖమ్మం మీద నుంచి మధిరకి వెళ్లే రహదారిపై వాహనాలను నిలిపేశారు. జగ్గయ్యపేట నుంచి మధిరకు వచ్చే రహదారిపై రోడ్డుపై నీళ్లు ప్రవహిస్తుండటంతో వాహనాలు దారి మళ్లిస్తున్నారు. దీంతో మధిర నుంచి ఖమ్మంకు అటు ఆంధ్రాకు విజయవాడ వైపు వెళ్లే పరిస్థితి కూడా లేదని అధికారులు చెబుతున్నారు. దీంతో జిల్లా నలుమూలల నుంచి పక్క రాష్ట్రాలకు సంబంధాలు తెగిపోయాయి. ఖమ్మం నుంచి వైరా మీదుగా మధిరకు వెళ్లే దారిలో వంగవీడు వద్ద పాలవాగు రోడ్డుపై పొంగి ప్రవహిస్తోంది. దీంతో రాకపోకలు నిలుపుదల చేశారు. అటు ఎర్రుపాలెం నుంచి మధిర వచ్చే దారిలో బీనవోలు వద్ద హనుమంతుని వాగు పొంగడంతో వాహనాల రాకపోకలు మూసేశారు. ఖమ్మం నుంచి చింతకాని రూట్లో నాగలవంచ వద్ద రోడ్డుపై వాగు పొంగి ప్రవహిస్తుండడంతో రాకపోకలకు ఆటంకం కలిగింది. ఖమ్మం మీద నుంచి మధిరకు వెళ్లే రహదారిపై వాహనాలను నిలిపేశారు. జగ్గయ్యపేట నుంచి మధిరకు వచ్చే రహదారిపై రోడ్డుపై నీళ్లు ప్రవహిస్తుండడంతో వాహనాలు దారి మళ్లిస్తున్నారు. దీంతో మధిర నుంచి ఖమ్మంకు అటు ఆంధ్రాకు విజయవాడ వైపు వెళ్లే పరిస్థితి లేదని అధికారులు చెబుతున్నారు. దీంతో జిల్లా నలుమూలల నుంచి పక్క రాష్ట్రాలకు సంబంధాలు తెగిపోయాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి ఉపేందర్, ఖమ్మం నుంచి వైరా మీదుగా మధిరకు వెళ్లే దారిలో ఒకవైపు పొంగి పొ పొర్లుతుంటే వాగు, మరొక వైపు మరొక చోట కూడా వాగు ప్రవహిస్తున్నట్లుగా తెలుస్తోంది. తో పక్క రాష్ట్రాలకు వెళ్లే ప్రధాన రహదారులన్నీ జల దిగ్బంధం కావడంతో ఆ దారులన్నీ మూసేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన ప్రస్తుత అప్డేట్స్ ఏంటి?
ఎస్ విజయ్, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో జనజీవనం స్తంభించిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. అల్పపీడన ప్రభావంతో అయితే కురుస్తున్న వర్షాలు అటు జిల్లాపై అయితే తీవ్రంగా ప్రభావం చూపింది. ఇప్పటికే అంటే ఎర్రుపాలెం మండలం అదే మధిర నియోజకవర్గంలో రెండు రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా హుటాహుటిన అటు తన పర్యట పర్యటనను ముగించుకొని కూడా ఇటు మధిర నియోజకవర్గానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే అంటే చక్కదిద్దుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినటువంటి మొక్కలలోకి నీళ్లతో మాత్రం ప్రజలు మాత్రం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక రోడ్లపై కూడా మోకాళ్ళ లోతు వరద నీరు చేరడంతో వాహనదారులు అటు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జలాశయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నీటి ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రమాద స్థాయి ఇదిగా పక్క రాష్ట్రం ఉన్నటువంటి అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు మహారాష్ట్రకు కూడా రాకపోకలు అయితే పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఉన్నటువంటి జలాశయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నిండి రోడ్లపై నీళ్లు రావడంతో వారంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఖమ్మం నగరంలో కూడా భారీగా వర్షం వచ్చింది. భారీ వర్షాలతో ఖానాపురం, ప్రగతి నగర్ లో కూడా ఆ పూర్తిగా నీట మునిగిపోవడంతో వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకైతే తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం నగరంలోని రూరల్ మండలంలో శ్రీరామ్ నగర్ ప్రాంతంలో పూర్తిగా నీట మునిగింది. శ్రీరామ్ నగర్ లో ఉన్నటువంటి కార్లు, స్కూల్ బస్సులు నీట మునిగి నివాసులకు నీరు రావడంతో అయితే ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖమ్మం జిల్లాతో పాటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పలు ప్రాంతాల నాయ అంటే ప్రజలను కూడా అటు అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఇల్లు ఇల్లు నీట మునిగిన వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే సూచనలు కూడా చేస్తున్నారు. ఇక మున్నేరు ప్రవాహం కూడా పదిహేను అడుగులు పైనుంచి ప్రవహిస్తున్న నేపథ్యంలోనే ఆ మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బొక్కలగడ్డ కావచ్చు, అదేవిధంగా కాలువొడ్డు, మోతీ నగర్ ఈ ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ఏదైతే కరీంనగర్ జిల్లా పర్యటన అర్ధాంతరంగా ముగించుకొని హుటాహుటిన ఇటు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క రాత్రి పన్నెండు గంటల సమయంలో అయితే నియోజకవర్గానికి అయితే చేరుకున్నారు. మండల పరిధిలోని వంగవీడు గ్రామంలో బుగ్గ బుగ్గవాగు వద్ద అయితే చేరుకుని ఉప ముఖ్యమంత్రి బుగ్గవాగు మధ్యలో వరదలో చిక్కుకున్న వెంకటేశ్వర్లు అనే వ్యక్తిని అయితే అంటే దగ్గరుండి ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో అయితే రక్షించారు. అయితే అధికారులు ఎప్పటికప్పుడు తగిన సూచనలు చేస్తూ అటు ఆ వరదల్లో ఉన్న వారికి అయితే సలహాలు సూచనలు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భారీ వర్షాల నేపథ్యంలో ఇటు మధిర నియోజకవర్గంలో పరిస్థితులు మాత్రం ఎప్పటికప్పుడైతే బట్టి దగ్గరుండి మాత్రం పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా అధికార కార్యక్రమాల్లో పాల్గొన్న ఎక్కడ ఉన్నా ఒకంత అలసట లేకుండా విశ్రాంతి తీసుకోకుండా కూడా భట్టి విక్రమార్క ఈ పర్యటన అంటే ఇక్కడైతే ఉండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే అంతర్రాష్ట్ర సరిహద్దులు కావచ్చు, అదేవిధంగా ఆ రహదారులు ఏదైతే పలు జిల్లాలకు వెళ్లాల్సినటువంటి రహదారులపై కూడా వరద నీరు భారీగా చేరడంతో వాహనాలను కూడా ఎక్కడికక్కడ నిలిపివేస్తున్నారు. ఇప్పటికే అగ్నిమాపక సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఇటు పోలీస్ సిబ్బంది కూడా అప్రమత్తమై వాగులు వంకలు దాటకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా వర్ష భారీ వర్షపాతం నమోదు కావడంతో జిల్లా ప్రజలు కూడా అతలాకుతలం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కనీసం బయటికి వెళ్లే పరిస్థితి లేదు. కొన్ని విద్యుత్ అదే సబ్ స్టేషన్లు కూడా పూర్తిగా నీట మునిగిపోవడంతో విద్యుత్ సరఫరాను కూడా పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఇరవై నాలుగు గంటల నుంచి ఖమ్మం జిల్లాలో పలు గ్రామాలకు కూడా విద్యుత్ సరఫరా అయితే నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఏదైతే కొన్ని భారీ వృక్షాలు నేల కూలి రోడ్లపై పడటం, అదే విధంగా ఇళ్లపై పడటం, ఇల్లు కూలిపోవడం కూడా జరిగింది. వారందరికీ కూడా అధికారులు అయితే పర్యవేక్షించి ఎప్పటికప్పుడు ఆ రిపోర్ట్లు కూడా తయారు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా వ్యవసాయ ఆధారిత గ్రామం అయినటువంటి జిల్లా అయినటువంటి ఖమ్మం జిల్లాలో పూర్తిగా పంటలు కూడా దెబ్బతినే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పత్తి, మొక్కజొన్న పంటలు కూడా పూర్తిగా నేల కొరిగిన పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ఇక వాటందరికీ కూడా ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రి రెవెన్యూ రెవెన్యూ శాఖ మంత్రి జిల్లా ప్రజలు ఎవరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ ఏదైతే అత్యవసరం అయితేనే ప్రయాణాలు చేయాలి, లేకపోతే మాత్రం పూర్తిగా రద్దు చేసుకోవాలని చెప్పేసి సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా ధాన్యాన్ని కానీ అదే విధంగా ఇతర వస్తువులను కూడా అమ్మకానికి మార్కెట్ కి తీసుకురావద్దని చెప్పేసి సూచిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ప్రజలంతా రైతులంతా అప్రమత్తంగా ఉండాలనేది తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నప్పటికీ ఇటు డిప్యూటీ సీఎం మాత్రం ప్రత్యేకంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ తో కూడా సమన్వయంతో ప్రత్యేకంగా ఇటు జిల్లా కలెక్టర్ తో ముఖాముఖి నిర్వహిస్తూ ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే అధికారులను కూడా ఆదేశిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఇప్పటికే ఖమ్మం జిల్లాలో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఎక్కడైనా ఆపదలో ఉంటే మాత్రం ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని చెప్పేసి అయితే చెప్తున్నారు. స్థానిక నాయకులతో పాటు వారంతా కూడా కొంత ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పేసి సూచిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేని వర్షాలతో మాత్రం జిల్లా మొత్తం కూడా అతలాకుతలం అవుతుంది. కనీసం అంటే పశువులు కానీ అదే విధంగా బయటికి వెళ్లే వారిని కూడా పలు సూచనలు చేస్తున్నారు. అత్యవసరం అయితేనే మాత్రం బయటికి వెళ్ళాలి, పశువులను కూడా పంపించడానికి అయితే అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే ఏదైతే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పలు రాకపోకలు కూడా బంద్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక కూసుమంచి మండలం నర్సులగూడెం రోడ్డుపై వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పాలేరు జలాశయం ఇరవై మూడు అడుగులు పూర్తి స్థాయి నీటి మట్టం కాగా దాదాపుగా ఇప్పుడు ఇరవై నాలుగు అడుగులు పైచిలుకు కూడా ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాలింగ్ గేట్ల ద్వారా దాదాపు ముప్పై వేల క్యూసెక్ల నీరు బయటికి వెళ్తున్నప్పటికీ భారీగా వరద నీరు కూసుమ అంటే సూర్యాపేట ఖమ్మం రహదారిపై చేరడంతో రాకపోకలు సూర్యాపేటకు ఖమ్మంకు రాకపోకలు కూడా నిలిపివేశారు. ఇక ఏదైతే ఎర్రుపాలెం మండలంలో కూడా అటు ఏదైతే విజయవాడకు అటు ఆంధ్రాకు ఇటు ఖమ్మం జిల్లాకు ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతాల్లో కూడా పూర్తిగా రహదారిని నిలిపివేసిన పరిస్థితి అది కనిపిస్తుంది. ఇక ఏదైతే విజయవాడ ఆ చెరువు మాదారం, అదేవిధంగా నేలకొండపల్లి వద్ద రైల్వే ట్రాక్ పూర్తిగా ఆ వరద నీరులో చిక్కుకోవడంతో సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్లే గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ను కూడా మధిర పోలీస్ మధిర రైల్వే స్టేషన్ లో నిలిపివేశారు. ఈ దీంతో అక్కడ ప్రయాణికులు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా పాలేరు నియోజకవర్గంలో నుంచి పాలేరు రిజర్వాయర్ పూర్తి స్థాయిగా నీటి మునిగి అంటే నిండడంతో మాత్రం కరకట్ట కోతకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో దాదాపుగా ముప్పై వేల క్యూసెక్లు నీటిని దిగువకు విడుదల చేస్తున్నప్పటికీ ఆ పరివాహక ప్రాంతం, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. దాదాపు పద్దెనిమిది గ్రామాల ప్రజలు కూడా భయం గుప్పిట్లో వారంతా ఆ అంటే వెల్లదీస్తున్న పరిస్థితి, కాలం వెల్లదీస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక ఏదైతే అటు మధిర, వైరా, సత్తుపల్లి, అదే విధంగా ఇటు ఖమ్మంలో కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు కూడా ప్రత్యేకంగా నిఘాను కూడా ఏర్పాటు చేశారు. ఇక మున్నేరు పరివాహక ప్రాంతంలో కూడా భారీగా అధికారులు అయితే మోహరించి అక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాల వారికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా అధికారులు అయితే దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వర్షాల నేపథ్యంలో ఇటు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం తో పాటు అటు జిల్లా కలెక్టర్, CP అధికారులు తగిన సూచనలు ఇస్తూ మాత్రం ప్రజలు మాత్రం జాగరూకలు చేస్తున్నారు.
Right
మరో ముప్పై ఆరు గంటల పాటు ఈ అల్పపీడన ప్రభావంతో వర్షాలు కురుస్తు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు సూచిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. Vijay.
right thank you Upender.